వామ్మో ఏంటి భయ్యా, ఒక రివెంజ్ ని ఈ రకంగా కూడా ప్లాన్ చేయొచ్చా? అదే మామ, నిన్న వచ్చిన Kiran abbhavaram గారి కా టీజర్ కోసం మాట్లాడుతున్నా. ఏంది మామ ఆ టీజర్ కట్, ఒక్కొక్క షాట్ అయితే గూస్ బంప్స్ రప్పిస్తున్నాయి. అండ్ అలానే బీజం కూడా వేరే లెవెల్లో ఉంది. స్క్రిప్ట్ రైటింగ్ కూడా ఒక రొట్ట రొటీన్ స్టోరీతో కాకుండా ఒక డిఫరెంట్ స్టోరీతో వస్తున్నాడని క్లియర్ గా అర్థమవుతుంది. ఎస్ఆర్ కళ్యాణ్ మండపం తర్వాత ఒక్క బ్లాక్ బస్టర్ కూడా లేదని Kiran abbhavaram ని ఇప్పటి వరకు కూడా చాలా మంది అయితే ట్రోల్స్ చేస్తూనే ఉన్నారు. వాళ్ళందరికీ 90 mm రాడ్ త్వరలోనే దిగబోతుందని క్లియర్ గా ఈ టీజర్ చూస్తే అర్థమవుతుంది మామ. అండ్ అంతేకాదు, ఈ కా సినిమా అన్నది ఒక pan India movie మామ. నాకు తెలిసినంత వరకు కూడా విరూపాక్ష లాంటి ఒక గట్టి బ్లాక్ బస్టర్ పడి Kiran abbhavaram రేంజ్ అన్నది ఇంకెక్కడికో వెళ్ళిపోతుందని నా ఎక్స్పెక్టేషన్స్ మామ. చాలా మంది అనుకోవచ్చు ఆ బొక్కలే ఆడికి అంత సీన్ లేదని, బట్ ఒక్కసారి టీజర్ వెళ్ళి చూడండి మామ. టీజర్ కట్ లో ఉన్నది రెండే రెండు డైలాగులు, బట్ ఆ రెండు కూడా సూపర్ అనిపించింది. నాకు తెలిసినంత వరకు కూడా Kiran abbhavaram గారి కెరీర్ లో ఎస్ఆర్ కళ్యాణ మండపం అండ్ వినరో భాగ్యం విష్ణు కథ ఈ రెండు మాత్రమే హిట్ అయిన మూవీస్ ఉన్నాయి. అండ్ థర్డ్ వన్ మూవీ వచ్చేసరికి ఈ కా మూవీ అవుతుందని నేనైతే గట్టిగా నమ్ముతున్నా. అండ్ అంతేకాదు, అసలు ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చిన Kiran abbhavaram గారికి ఒక మంచి సక్సెస్ ఈ మూవీతో వచ్చి tollywood లో ఒక మంచి గుర్తింపును తెచ్చుకోవాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే ఒకసారి వెళ్ళి అబ్జర్వ్ చేయండి, టీజర్ లో విరూపాక్ష వైబ్స్ కొంచెం కనిపిస్తున్నాయి. అండ్ కిరణ్ గారి లుక్ కూడా మాస్ గా సినిమాలో క్యారెక్టర్ అన్నది కొంచెం డిఫరెంట్ గా ఉండి అండ్ అన్నయ్యకి లుక్ కూడా బాగానే సెట్ అయిందని క్లియర్ గా తెలుస్తుంది. నేనైతే ఈగర్లీ ఈ మూవీ కోసం వెయిట్ చేస్తున్నా. మరి ఈ కా మూవీ నాతో సహా ఎంతమంది థియేటర్ లో చూడడానికి ఎక్స్పీరియన్స్ చేయడానికి వెయిట్ చేస్తున్నారు? వాళ్ళందరూ కూడా కామెంట్ సెక్షన్ లో #కా అని నింపి పడేయండి. అండ్ అంతేకాదు, మన ఛానల్లో కంటెంట్ ని చూసి కంటెంట్ నచ్చిన వాళ్ళు అయితే పక్కా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నా. Signing off, movie lover Mahi.